విరుచుకుపడే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే కావాలనే 42% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తలేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.
ఇవాళన్నా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, 75 సంవత్సరాల పాలనలో కూడా భారతదేశానికి BC ప్రధాని ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. ఇవాళ బీసీలందరూ కూడా చూస్తూ ఉన్నారు, బీసీలకు ప్రత్యేకంగా బీసీల గురించి కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. నిన్న మొన్నటిదాకా మా బండి సంజయ్ అయినా కూడా BC నేతనే ఉండే. ఇవాళ కూడా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, మీకు చేతనైతే మత రాజకీయాలను పక్కన పెట్టండి. ఇవాళ మేము బీసీల వెన్నంటున్నాం, మీరు బీసీలకు 42% అంటూ అందులో ముస్లిం ఎందుకు ఇస్తున్నారని అడుగుతా ఉన్నది. ఇవాళ అది మీకు సుప్రీంకోర్టు నుంచి కూడా ఉన్నది. ఇవాళ ముస్లింలను పక్కన పెట్టి బీసీలకు 42 ఇవ్వండి, ప్రకటించండి. 100% భారతీయ జనతా పార్టీ బీసీల పక్షాన ఉన్నది. ఇవాళ దేశాన్ని ఏలుతున్నటువంటి మహానేత అయినటువంటి ప్రధాని కూడా BC ఉన్నాడు. ఒక్కసారి కళ్ళు తెరిచి ఇప్పుడు చేతనైతే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము చెప్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం మా మీద అబండాలు వేస్తున్నారు కదా భారతీయ జనతా పార్టీ, మీకు చేతనైతే BC ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పండి. ఇవాళ మేము BC ముఖ్యమంత్రికి రెడీగా ఉన్నాం. కానీ చేతగాని దద్దమ్మల్లాగా రాబోయే స్థానిక ఎలక్షన్లో మా పార్టీలు ఇబ్బంది పడతాయనే ఉద్దేశంతో ఏదో దాటిపోవడానికి ఇవాళ రేవంత్ రెడ్డి చేతనైతే తెలంగాణ రాష్ట్రంలో పెట్టు, నువ్వు గాడపోయి జంతర్ మంతర్ల ధర చేయవలసిన అవసరం లేదు. ఇవాళ 4 కోట్ల మంది ప్రజలలో బీసీలు ఇక్కడున్నారు, నీకు ఢిల్లీలో ఎవరు లేడు. ఇవాళ పోయి నువ్వు నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద చేస్తా అంటే సూర్యుని మీద ఉమ్మేసినట్టే. ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ నుంచి గ్రామ స్థాయి కార్యకర్తగా ఇవాళ మా దగ్గర మా పార్టీలు ఉన్నటువంటి ఓసీ నాయకులు కూడా బీసీలకు హక్కులు కావాలి, BC reservation మీద మా వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వస్తున్నారు. మరి మీరెందుకు రావట్లేదు? ఇవాళ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎందుకు మాట్లాడలేరు? దొంగ పక్షాన టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి BC నాయకులను రోడ్డు మీద తీసుకొని చేత నచ్చింది, మరి మీరెందుకు మాట్లాడలేదు? కాబట్టి కల్లిబొల్లి మాటలు ఎవరు కూడా బీసీలు పట్టించుకోరు. ఇవాళ బీసీలకు వెంటున్న పార్టీ, బీసీలను కాపాడుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ.
అంటే ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు వెళ్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది అసలు?
ఈరోజు వాళ్ళు BC reservation ముంగట పెట్టుకున్నా, BC reservation ముంగట పెట్టుకోకపోయినా అది ఆల్రెడీ మునిగిపోయి నావా అయిపోయింది. ఎందుకంటే సుమారు 2 సంవత్సరాలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నువ్వు చేస్తున్నటువంటి హామీలు జనాలకి వెళ్ళలేవు. ఇవాళ జనాలే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీకొట్టడానికి రెడీ అయినరు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఇవాళ కల్లుబొల్లి మాటలు చెప్పడానికి ఏదో ముంగట తేరా నేను ఇది.